హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను నేల బచ్చల కూరతో బచ్చల కూర పప్పు ఏ విధంగా చేయాలనేది మీకు చూపిస్తాను, చూడండి. మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. నేనైతే ముందుగా ఒక కప్పుతో పప్పు తీసేసుకున్నాను. అలాగే 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు కూడా తీసేసుకున్నాను. ఇంకా రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. నేనైతే ముందుగా కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ముందుగానే క్లీన్ చేసుకునే పప్పు అనేది దీనిలో యాడ్ చేసేసాను. తర్వాత టమాటాలు, అలాగే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకునే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, కారం సరిపడా వేసుకోవచ్చు. అలాగే దాంతోపాటు నేను వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక 5-6 వేసేసుకున్నాను. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే నేను కొంచెం పసుపు అనేది వేసేసుకున్నాను. వేసుకోవడం వల్ల అనేది తర్వాత వేయకుండా ఇప్పుడు వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనేసి. అలాగే నేను ముందుగా బచ్చల కూర అనేది క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాన్ని మళ్ళీ దీంట్లో యాడ్ చేసాను కుక్కర్లోనే. తర్వాత మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు పోసుకోవచ్చు. అండ్ అలానే ఎక్కువ వేయకూడదు. మనం ఎంత పప్పు వేసామో, కప్పుడు పప్పు వేసామనుకోండి, 2 కప్పులు వాటరు లేదా 3 కప్పులు తీసేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. 3 విజిల్స్ కన్నా ఎక్కువ వచ్చినా ఆకు అనేది చాలా పేస్ట్లా అయిపోద్ది, మెత్తగా అయిపోద్ది, బాగుండదు నాకు తెలిసినంత వరకు. మీకు ఎన్ని విజిల్స్ అనేది మాకు తెలియదు కదా, అలా అనేసి. తర్వాత చల్లారాక మూత తీసి చూస్తే ఇగోండి ఈ విధంగా వచ్చింది. దాని తర్వాత కవ్వంతో కలుపుకొని చక్కగా తగినంత ఉప్పు వేసేసుకొని మొత్తం మళ్ళీ ఇంకోసారి కలిపేసి తర్వాత ఉప్పు సరిపోతే వేయనవసరం లేదు, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసేసుకోండి. తర్వాత అనేది దీన్ని పక్కన తీసేసుకొని పోపు పెట్టేసుకోవచ్చు. పోపులో ఏమేమి వేస్తారంటే ముందుగా నూనె వేసుకుని తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ రబ్బలు అనేది వేస్తాము. కొంచెం ఎక్కువేం అవసరం లేదు, ఫస్ట్ ఆల్రెడీ వేసాం కదా అందుకనేసి ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయ రబ్బలు, అలాగే ఆవాలు, మెంతులు అయితే వెయ్యాలి కన్ఫామ్గా, ఎందుకంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఎండుమిరపకాయలు, కరివేపాకు అనేది బాగా యాడ్ చేసుకోండి. తాలింపు అనేది మాత్రం చాలా బాగా వేయాలి, అది బాగా వస్తేనే ఏ కూరకైనా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా వచ్చాక ఆకుకూరలో వేసేసి మొత్తం ఒక్కసారి టోటల్గా గరిటతో మొత్తం కలిపేసి వేసుకుంటే చాలా బాగుంటుంది, రుచి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. ఇది పిల్లలకైతే పెడితే చాలా మంచిది అంటారు, ఎందుకంటే ఇవి ఎముకలు దృఢంగా ఉండడానికైతే ఈ బచ్చల కూర అనేది చాలా ఉపయోగపడుతుందంట. అలాగే కంటికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి.